ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికి ముందుగానే నమస్కారం. మనం భజగోవిందం 67వ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. నిన్న బాలస్థావ క్రీడాసక్త తరుణస్థావ తరుణశక్త వృద్ధస్థావ చింతాసక్త పరసుబ్రహ్మణే కోపిన శక్త అంటూ నేను చెప్పుకుంటూ వృద్ధాప్యం గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. తన చిన్నతనంలో జరిగినటువంటి విశేషాలన్నీ కూడా ఒక్కసారి నెమరు వేసుకుంటూ ఉన్నాడు. ఎంతో కష్టపడి వారిని పెంచి పెద్ద చేసి ఎన్నో చదువులు చదివించాను. ఉన్న నలుగురు కుమారులు కూడా బాగా చదివించాను. పెద్ద కుమారుడు కాలిఫోర్నియాలో ఉన్నాడు. మరి ఆయన ఏం చేస్తున్నాడు? ఒక డాక్టర్గా ఉన్నాడు, మంచి పొజిషన్లో ఉన్నాడు, బాగా సంపాదిస్తున్నాడు. నాకు ఎంతో ఆనందంగా ఉన్నది. ఇక రెండోవాడు లండన్లో ఉన్నాడు. వాడు ఇంజనీర్, పెద్ద పెద్ద కాంట్రాక్ట్స్ ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఇక మూడో అబ్బాయి సౌత్ ఆఫ్రికాలో ఉన్నాడు. మరి ఆయన ఏం చేస్తున్నాడు? సాఫ్ట్వేర్. నాలుగో అబ్బాయి జపాన్లో ఉన్నాడు. మరి వాడేం చేస్తున్నాడు? సైంటిస్ట్. చూడండి, నలుగురికి కూడా పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద పదవులు ఇతర దేశాల్లో ఉన్నారు. వాళ్ళు బాగానే ఉన్నారు. కానీ ఆ ముసలమ్మ నేను ఇద్దరమే ఇంట్లో ఉన్నాం. టీచర్గా కష్టపడి పెంచాను, ఎలా ఉన్నారని అడిగేవాళ్ళు లేరు. అని చింతే చింత. ఎవరు కనపడినా కూడా అందరికీ చెప్పకపోయినా ఆత్మీయులంటూ వాళ్ళు ఉంటారు కొంతమంది. వాళ్ళతో పంచుకున్నప్పుడు అర్థమవుతుంది. గంభీరంగా కనపడుతుంటాడు, అందరూ అనుకుంటారు తనకేమి, నలుగురు కుమారులు నాలుగు దేశాల్లో కావాల్సిన డబ్బు పంపిస్తున్నారు, కావాల్సిన డబ్బు ప్రధానం కాదు కదా.
ఎలా ఉన్నావు నాన్న, నీ ఆరోగ్యం ఎలా ఉన్నది అని ఒక్కసారి పలకరిస్తే చాలు, కోట్ల రూపాయలు వచ్చినటువంటి ఆనందం ఉంటుంది. అది మొన్నే చెప్పుకున్నాం. ఆ జీవుడి ప్రాణం పోయిన తర్వాత ఆ చితి పెట్టడానికి కూడా సమయం లేదని చెప్పని అంటున్నారంటే ఎక్కడికి వెళ్తుంది? మరి దేనికోసం ఇంత సంపాదన మనం చేసి, ఇంత కష్టపడి, ఇంత వాళ్ళకి ఇన్ని సౌకర్యాలు చేసి? ఇది చింతన. ఈ చింతన ఎప్పుడైతే ఏర్పడిందో అప్పుడు వైరాగ్యం వస్తుంది. ఎన్నోసార్లు చెప్పారు మహానుభావులు, ఎంతోమంది జ్ఞానం ఎదిగి ఉన్నారు, మా స్నేహితులు చాలామంది ఉన్నారు. కానీ నేను మాత్రం మారలేకున్నాను. వాళ్ళంతా వాళ్ళకే ఉన్నారు, పిల్లలు ఉన్నారు, కానీ వాళ్ళు ఎంతవరకు ఉన్నారో అంతవరకే ఉన్నారు. అని ఇవాళ బాధపడితే ప్రయోజనం ఏముంది? అందుకని బాల్యావస్థ నుంచే మనం నీ బిడ్డలకన్నా నువ్వు చేసావా? నువ్వు కాకపోతే కాకపోయావు, నీ జీవితం పోయింది. మరి నీ బిడ్డలకన్నా దైవం గురించి చెప్పావు ఏనాడైనా సరే? మళ్ళీ టీచర్ ఉద్యోగం అది లేదు. నీవు ఒంటరిగా ఉన్నావు అనుకుంటున్నావు, కానీ నీకు ఇది వరం. ఒక్కసారి ఆలోచించే. ఆనాడంటే స్కూల్కి వెళ్ళాలి, పిల్లల్ని చదివించుకోవాలి, అనేక బాధ్యతలు బంధాలు ఎన్నో ఉన్నాయి కదా. ఇవాళ ఏముంది? ఏమీ లేదు. వాళ్ళు డబ్బు పంపకపోయినా కూడా నీ యొక్క పెన్షన్ డబ్బులు చాలు నీకు. ఏం తింటావు నువ్వు రోజు ఈ వయసులో? ఇవాళ కృష్ణారామ అనాలన్నా కూడా నీకు రాదు. మొదటి నుంచి నీకు సాధనే లేదు కదా. ఇప్పుడు ఒక్కసారి మాట్లాడాలంటే మాట్లాడే ఎలా మారుతావు? నువ్వు ఒంటరిగా ఉన్నా అని బాధపడకు. నీకు తోడు పరమేశ్వరుడు ఉన్నాడు. పరమేశ్వరుడు నిన్ను చూస్తూ ఉన్నాడు. నువ్వు ఆయనతో సంబంధం పెట్టుకోవాలి. అది ఎప్పుడో కాదు, ఇప్పుడే. రేపనే మాట వదలబాక. రేపంటే రేపు రూపు లేదు. ఇంకొక క్షణం బ్రతికుంటారనే గ్యారంటీ లేనప్పుడు రేపనే మాట దేనికి నీకు? మంచి పని చేయాలంటే దానికి ముహూర్తం చూడకూడదు. ఇవాళ అష్టమి నవమి, రేపు దశమి, నేను రేపటి నుంచి పోతామంటే కుదరదు.
మంచి పని మారి నువ్వు భగవంతుని చింత చేయాలన్నా కూడా నీకు మనసు సహకరించదు. ఎందుకు? ఆ మనసుకి ఎప్పుడు చెప్పావు కాబట్టి నువ్వు దైవాన్ని గురించి ఎప్పుడు ప్రపంచవాసనలు ఎక్కించావు. ఏదో ధ్యానం చేస్తే బాగుంటుందని ఇప్పుడు ధ్యాన సంఘాలు చాలా వచ్చినాయి కాబట్టి ఎవరికి వాళ్ళే చెప్తున్నారు మెడిటేషన్ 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 అని. మొట్టమొదటి నుంచి మెడిటేషన్లో ఉంటే నీకు ఈ గొడవలు ఉండవు. నువ్వు ఏది పని చేసినా కూడా ధ్యానం అవుతుంది. మరి ఇవాళ ఒకేసారి కూర్చొని ధ్యానం చేయాలంటే నీకు ఇప్పుడు మనం చెప్పుకున్నవన్నీ కూడా ఏవైతున్నాయి అవి మొత్తం వచ్చి పడతాయి ఒక్కసారి. అంటే సంసారం నీలోకి వచ్చి పడుతుంది. మరి దీన్ని తెలుసుకోవాలంటే విచారణ చేయాలి. విచారణ చేయాలి. ఏ విచారణ చేయాలి? ఏది వాస్తవం, ఏది అవాస్తవం? ఒకసారి నువ్వు ప్రశ్నించుకుంటే నీకు అర్థమవుతుంది. ఈ కనిపించే జగత్ అంతా కూడా నువ్వేమనుకుంటున్నావు? యథార్థం అంటున్నావు. అరే ఒక సద్గురుని ఆశ్రయిస్తే నీకు చక్కగా విడమర్చి చెప్తారు. అందులో నువ్వు టీచర్ కాబట్టి త్వరగా అందుకోగలవు. అయితే ఆ భావన లేదు. అందరిలాగానే నువ్వు కష్టపడ్డావు, అందరిలాగానే నువ్వు పిల్లల్ని చదివించావు, వాళ్ళని పంపించావు, అందరిలాగానే బాధపడుతున్నావు. నీకు జ్ఞానం ఉన్నది. ఏ జ్ఞానం ఉన్నది? ప్రపంచ జ్ఞానం ఉన్నది, పరమేశ్వర జ్ఞానం లేనే లేదు. ఇది వాస్తవమా అవాస్తవమా? ఇది యథార్థమా కాదా? ఈ కనిపించేయన్నీ శాశ్వతమా అశాశ్వతమా? ఈ ప్రశ్నలు వేసుకుంటూ వెళితే నీకు విచారణ జరిగేది. ఆ విచారణ జరగకపోతే ఏమీ ప్రయోజనం లేదు. అందరిలాగానే పుట్టావు, పెరిగావు, పెళ్లి చేసుకున్నావు, పిల్లలు కన్నావు, చచ్చావు. ఏ కనిపించేటటువంటి పశుపక్షాదులు అంతకన్నా ఏం చేస్తాను? ఒకసారి ఆలోచించేయి. నా మాట తిట్టుగా ఉంటుంది. అదే శంకరాచార్యుల వారు కూడా ఎక్కడికక్కడే మనకి గట్టిగా తిట్టినట్టు చెప్తున్నారు. ఓ చిన్న పిల్లవాడిని ఓ తప్పు చేస్తే మనం మందలించట్లేదా?
ఎందుకు చేసావు? ఎందుకు మరి మందలిస్తున్నావు? బిడ్డంటే నీకు ప్రాణమే కదా, అతనంటే ఇష్టమే కదా, మరెందుకు? వాడి మంచి కోసమే. అలానే మన మంచి కోసమే శంకర్లు కూడా. అసలు ఎంత అద్భుతమైన గ్రంథం అండి ఇది. ఆలోచించే కొంది నీకు యథార్థాలన్నీ నీకు తెలుస్తూ ఉంటాయి. ఆలోచన కలగాలి. పశువులు పుట్టిని పెరిగిని పెళ్ళంటూ లేదు కానీ అవి పిల్లలు కానీ అవి చచ్చిపోయింది. ఇటువంటి మంచి మానవ జన్మ వచ్చిన తర్వాత మనం వృధా చేసుకుంటున్నామే అని జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు మనకి ఒక్కొక్క చోట సున్నితంగా చెప్తున్నా, ఒక్కొక్క చోట గట్టిగా చెబుతున్నా కూడా మన మంచికే అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. హరి ఓం తత్సత్.